2,50,000 పెట్టాడు ఆయన. నాకేం పని లేదు అన్నాడు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం Pattikond మార్కెట్లో 21 తారీఖు అయితే రావడం జరిగింది. మార్కెట్లో ధరలు మరి మార్కెట్ ఏ విధంగా ఉందో చెప్తా. ఎలా ఉందండి మార్కెట్ ఈరోజు?
ఈరోజు డల్ ఉందన్న, ఈరోజు డల్ ఉంది మార్కెట్.
అంతే అంటారా?
చల్లగా ఉంది.
ఓకే, ఈయన ఎక్కడి నుంచి వచ్చారు?
నేను దిగకుండా మా మామ.
తెలుగు వస్తుందా?
తెలుగు వస్తుంది, కన్నడ అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
తెలుగు హిందీ అంతే వస్తుంది. ఓకే, అదే ఏం మాట్లాడు అందుకోసమే.
లే ఒకటి ఎనికేటి గాడు, ఎనికేటి గాడు.
నేను ముందు చూసిపోతాను అలా అయితే. మరి బ్యాడ్ అంటాడు.
లే చెప్పు.
ఓకే, అంతే. ఇంకొక మరొక విషయం ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ పెద్ద రేటు మార్కెట్లో దిగింది 2,56,000 అయితే మొలగవల్లి గురునాథ్ గారి హయాంలో. మరి ఈరోజు మార్కెట్ విషయానికి ముందుకెళ్దాం. 2025 సోమవారము 21 తారీఖు జరిగినటువంటి ఎద్దుల రేట్లు అయితే కనుక్కుందాం. దయచేసి అందరూ కూడా గమనించాలి. ఉన్న ఎద్దులు మాత్రం తీస్తాను, మరి కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని చేయలేని అర్థం చేసుకోండి. ఏం చెప్పినావు నాయన? ఒక్కదాన్ని 65,000 చెప్పినాడు. యా కొమ్మలు అంటారు, చింతకాయ కొమ్మలు అంటారు కదా దీన్ని. చింతకాయ కొమ్మలు, చింతలేని కొమ్మలు, ఒకటి 60,000 చెప్పారు.
గ్యారంటీ పనికి.
ఓకే, నెంబర్ రేపు.
96 52 83 85 17.
ఓకే, మనిషి అంత భారీ మనిషి ఉన్నా మనిషి కూడా మాట కూడా అలానే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. అవును, ఇవేం చెప్పినాంనా?
1.30 చెప్పినా.
1,30,000, 1.33, 1,30,000 చెప్పారు. ఎన్ని వేసుకొచ్చారు?
ఈ కాడ ఒకటి.
అవునా, నెంబర్ చెప్పండి.
95 73 67 72 53.
ఈ ప్రస్తుతానికి అన్ని రకాల మంచిగా అయితే చెప్తున్నాడు అన్న, మాకు కట్టవచ్చు. మరి ఏం చెప్పినాం ఇవి?
1.30 చెప్పినాను.
1,30,000, 1.33, 1,30,000. ఎన్ని వేసుకొచ్చినాము?
ఇది ఒక జత వచ్చింది.
ఇది ఒక జత. నెంబర్ చెప్పండి.
91 77 36 17 92.
Okay right. ఏం చెప్పినాంనా?
1.30 చెప్పాను.
1,30,000, 1.33, 1,30,000. ఎన్ని వేసుకొచ్చినాంనా?
ఒక జతన.
ఇదొక జత. నెంబర్ చెప్పిన.
95 35 96 95 93.
ఓకే, మీరేనా?
బసవరాజు అన్న బెనకాల.
బెనకల బసవరాజు గారు. మరి పసులు ఇలాంటి పసులు కావాలంటే నేరుగా అన్న నెంబర్ అయితే విజిట్ చేసుకోండి. ఆ ఏరియాలో ఏవి కావాలంటే మీకు ఇప్పించేస్తాను. ఓకే, పని ఎట్టపోతాయి?
ఇట్లే పోతా ఇది రెండు ఒక సైడ్.
ఒకే సైడే. Okay right. వాళ్ళు నేను వెతకంటే వచ్చినట్టు ఏం చెప్తామో? రేట్ ఏం చెప్పినాం చెప్పు.
ఇవా 1.30.
1.30 చెప్పినాం. నెంబర్
80 88 15 56 23.
80 88 15 56 23. పేరు?
ఎద్దులోకి చూస్తావా నన్ను చూస్తావా?
అదే పేరు గార్లింగా.
గార్లింగ్.
ఓకే, అవునా?
సన్నని పిలువ ఆనే వస్తాడు ఎద్దులేవు కొడుకు వచ్చినాడు.
ఎవరు బుడ్డోడు?
అన్న కొడుకు సంతోష్ కుమార్.
అన్న కొడుకు ఏం పేరు? సంతోష్ కుమార్. మరి కనిపిస్తాడు ఆడి నుంచే ఎగ్గినాను. ఏం పేరా నీ పేరు? సంతోష్. యారు ఎత్తు
వెనకలు.
రైట్, ఓకే. ఏందన్నా అన్నీ ఎన్ని వేసుకొచ్చినావేంటి?
అన్నీ 5 జతలు.
5 జతలు. ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి ధరలు?
ఫస్ట్ లాస్ట్ ఫస్ట్ మూడు జతలు వరుసకు 1.40 1.40.
ఓర్నియావా? అవునా? నెంబర్ చెప్పిన.
ఒకటి నాది 81 25 62 79 39
81 25 62 79 39. ఒకసారి మలవల్లి దివాకర్ గారు. మరి ఏమైనా కావాలంటే అంత ఈ ఫిక్స్ రేట్ అన్నట్టు కాదు, అన్నీ ఒకటే రేట్. 5 జతలు కాదు, 1.40 అంతే. ఇంకా ఆల్రెడీ 2 జతలు ఫట్ మార్.
2 జతలు పోయినా అప్పుడే
ఎంత చెప్పినా?
1.35.
1.35. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మలిగల కొట్టాల నుంచి.
ఓకే, మలిగల కొట్టాలు. ఏం చెప్పినారు?
1.20.
1.20. ఎక్కడి నుంచి వచ్చారు? మలిగల కొట్టాలు. నెంబర్ చెప్పు.
80746231 7.
ఓకే, ఈ రెండు జతల వివరాలు కావాలంటే నేరుగా ఇంకా నెంబర్ ఇచ్చారు కదా, అబ్బాయిని అయితే మాట్లాడుకోవచ్చు. ఏం పేరు బాబు? వరుణ్ సందేశ్. ఓకే, వరుణ్ సందేశ్ గారు. ఏం చెప్పినారు? 1.30, 1,30,000, 1.32. నెంబర్ రేపు 63 01 46 22 19. ఏ ఊరన్నా? ములుగుంద నుంచి వచ్చారు. ఎంత? 1.30, 1,30,000, 1.30, 1,30,000. ఇట్లా మార్కెట్ ఎట్లుంది ఈరోజు?
బాగానే ఉంది.
రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు లక్ష 1,30,000.
లక్షలేనా? ఎప్పుడు డౌన్ అవుతాయి ఇంకా?
ఎప్పుడు డౌన్ అయితే ఇంకా దసరా వాళ్ళ.
ఓ అంతే అంటారా? ఓకే, ఏ ఊరండి మీది?
Kotakonda.
P Kotakonda. Okay, right. Right right. Number ఎప్పుడు?
చెప్తా.
9966 9397 80. పేరండి?
ఇది గురు.
గురుగారు. ఎక్కడి నుంచి వచ్చాయి?
మొలగోలి.
మొలగవల్ల. ఏం చెప్తుంది?
1.30.
1.30. నెంబరు?
91 77 59 07 84.
ఎంత నువ్వు కొడే? ఎంత మీద? ఒకటే 72,000. Okay, right. అన్నీ 1.30 1.30 చెప్తాను. సోమశేఖర్ గారు ఆజన్మావును మొత్తం ఇవి ఆయనవే చూడు. ఇడిస్తే 1-2 లోడ్లు ఇస్తారు. ఇతను ఒంటే తెచ్చినట్లున్నాడు ఈయన. ఒకటేనా? ఏం చెప్పినావు?
వరే 65 ఒకటే.
ఒకటే.
దీని జతలో అప్పుడే అమ్మేసినావు.
అమ్మిచ్చిన.
ఓకే, నెంబర్ రేపు.
63 60 14 30 70.
ఓకే, సోమశేఖర్ గారు ఉన్నారు. అన్నగారు మంచి పసులు అయితే సైజ్ చేసుకొని. నమస్కారం అండి. ఎన్ని తెచ్చారు ఈరోజు?
ఏం మూడు గాడులు వేసినాం.
3 కాడీలు. ఏమున్నాయి రేటు ఇవి?
ఇవి 1.20 చెప్పినాను.
1.20. ఈ జత ఏం చెప్తున్నారు?
ఇదేదో 1.10 చెప్పిన.
1.10. నెంబర్ రేపు.
91 00 52 60 12.
ఓకే, మరి పనికి కూడా ఎలా ఉంటాయండి?
తగ్గిన రేట్లు పూర్తి తగ్గిన
అంతే అంటారా? పనికి మీ పసులు ఎలా పోతాయి?
బాగా వెళ్తా.
బాగా వెళ్తాయి. ఓకే, మరి అన్ని రకాలైతే మంచిగా ఇచ్చారు కదా, నేరుగా సోమశేఖర్ అయితే మాట్లాడుకోవచ్చు.
ఇదే 1.20, ఇదే 1.20.
మరి 1.20. Okay, right right. ఆరామ్నా సోమన్. నమస్కారం. ఏ రేట్? పర్పల్ పై కూర్చో కూర్చో, పర్లేదు. ఒకటి 1,20,000 ఉంది, 20 1,20,000. నీదేమప్ప ఒంటే ఎంత? 65, 65,000, 65. నెంబర్ రేపు, నీ నెంబర్ రేపు. 95 02 70 02 81. మీ పేరండి?
నా పేరు లక్ష్మణ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉల్యం.
గుళ్ళెం లక్ష్మణ్ గారి నెంబరు. ఈ జత చెప్పారు కదా, ఎంత అన్నారు?
1.20.
1.20. ఈ జత. ఈ జత కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. ఓకే, కలర్ కలర్ ఉన్నాయి. ఎంత?
1.35. 1.35.
1.35. పని ఎటు పోతే? పని ఎక్కడి నుంచి వచ్చారు?
పని బాగోతావు ఇంకా. పలుకూరు బండ.
పలకల బండి. నెంబర్ రేపు.
9704741295.
ఓకే అన్న నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తకోట నుంచి వచ్చాం.
కొత్తకోట నుంచి వచ్చారు. ఎట్లా మార్కెట్ పసలు చూసినారా?
చూసినాము.
ఏమైనా నచ్చినాయా? ఏమన్నా ముందున్నాయా?
రేట్లు ముందున్నా సరిపోవడం లేదు.
మీకు ఏమైనా కావాలా?
మాకే 1.50 వరకు కానీ రైట్.
1.50 నచ్చితే అటు వరకు పెడతారు
1.60, 1.70 వరకు.
అంతే అంటారా? ఏమి కావాలి? కిలారా, సీమ, ఒంగోలు, దేశమెద్దలా?
సీమే సీమే.
ఓకే, నెంబర్ చెప్పండి.
8374898928.
Okay right. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్నగారికి అయితే నెంబర్ చేసినట్లయితే మీరు నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు. నేరుగా వాళ్ళ గ్రామానికి వెళ్ళి తీసేసుకుంటారు.
రైట్.
ఓకే, ఫొటోస్ పెట్టిన తర్వాత మాట్లాడేసుకుందాం. ఓకే, ఏం చెప్తే మనం? ఒకటి 1,25,000 ఉంది, 25,000, 1,25,000. నెంబర్ చెప్పిన.
96 40 46 52 70.
ఓకే, ఎన్ని వేసుకొచ్చినావునా? ఎన్ని వేసుకొచ్చి? రెండు జతలు. ఓకే, సింగిల్ ఇది ఏం చెప్పింది?
75 చెప్పిన.
75. ఏ ఊరు?
పెద్దవాడు.
పెద్ద నెంబర్ రేపు.
7680092825.
Okay right.
ఎన్ని వేసుకోవచ్చా?
రెండు చేతులు.
ఎన్ని చెప్పినాం?
1.30.
ఇంకో జత అవేం చెప్పినాం?
1.5.
1,05,000. ఓకే. నెంబర్ రేపు బాబు, నెంబర్ రేపు.
పట్టుకొస్తున్నా ఉండదు. 93 47 88 10 75.
93 47 88 10 70 75 70.
75.
Okay right. 1 5. కట్టేసినారబ్బా. రామన్న గారు ఏం చెప్పినాం రామన్న? ఇవే పొల్లున్నాయా? కడలు వేసిన 1,75,000, 1,75,000. రమణ గారు చెప్పారు. మరి పసులు ఇచ్చేపారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రామన్న 5 జతలు ఉన్నాయా పైన ఇంకా?
5 జతలు వేసినా, ఒక జత ఇచ్చిన.
అవును, ఒక జత అయిపోయింది. ఓకే. ఏడే నమస్కారం అండి. ఏంటారు బాగుండరా? బాగుండరా?
బాగున్నామండి.
అవునా? ఏంటంటే ఏం చెప్పినారేంటి?
ఇదే 68 చెప్తున్నా.
ఒకటే ఏంటండి పొలాలు పండ్లు ఉన్నాయి, రేట్లు లేవు, మరి ఎంత చెప్తాయట?
ఒకటే. పొలాలు అన్నీ ఉన్నాయి, అన్నీ తింటున్నారు. ఏది వాడి మీద ఏదైనా విడిచిపెట్టారండి?
ఏటి గిడిచి పెడతారబ్బా, విడిచిపెట్టేకి లేదు.
పండు అన్నీ తింటారు, అట్లే ఉండదు.
అవునా? రేట్లు కూడా అట్లే ఉన్నాయంటే. ఓకే, నెంబర్ చెప్పండి.
62 81 95 48 40.
Okay right. ఎవరికైనా కావాలంటే వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఎన్ని వేసుకొచ్చారు మీరు?
అయిపోయినా ఇది ఒకటి ఎడం పక్క
అన్నీ అయిపోయినాయి, ఇది ఒకటే ఉంది. Okay right. ఎడం పక్క పోతుంది. అయిపోయినట్టు అది. ఇది ఏ ఉన్నాయి.
నా చూడుపో.
ఏం చెప్పినారు?
నువ్వు
ఉన్నా ఎంత?
1.25
1.20. ఎవరు
మనోళ్ళు.
నువ్వేనే? పొల్లు ఉన్నాయా అన్న?
ఇంకా పొల్లు వేయలే.
పొల్లు వేయలేదు. 1,30,000, 1.33. ఓకే, నెంబర్ చెప్పిన. 75 69 60 60 08. ఓకే. ఎంత? ఎంత? 58. ఎంత చెప్పినారు?
1.20.
1.20. ఎక్కడి నుంచి వచ్చారు?
Potlapadu.
Potlapadu నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన.
7032627155.
ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
ఈ 6 నెలలు అయితే.
6 నెలలు. రెండు వైపులు అయితే ఒక వైపు?
ఒకవైపే.
ఒక వైపు వెళ్తా. ఓకే. మంచిగా 6 నెలల పాటు రైతు దగ్గర ఉన్నటువంటి పశువులు మరి మంచి భరోసా ఇవ్వగలడా మరి రైతు అన్నగారు చెప్పారు. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర ఉంది. మీ పేరండి?
నాగార్జున.
నాగార్జున గారు. ఓకే. చూడు ఏం చెప్పినావు?
1.30 30 1 80 74 32 38 96.
ఒకటి. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు? గోనెగండ్ల. నెంబర్ చెప్పండి. Okay right.
అంతే. ఎంత ఇవి? 1,40,000. యాభై పలకల బండి నెంబర్ రేపు. ఓకే. మనం ఏం చెప్తాం అవి అనా? ఎంత? 1.30. ఏం బాబు ఏం చెప్పినామ్మా?
1.38 చెప్పాను. 6 వాళ్ళు కడబళ్ళు.
1.38, 6 బళ్ళు కడబళ్ళు. ఓకే. నెంబర్ రేపు ఎన్ని వేసుకొచ్చినావు?
నా రెండే ఇవి రెండే.
అంతే. నెంబర్ రేపు.
86 88 59 65 90.
ఓకే. తీసుకున్నాను కానీ అవ తగ్గేదిలేగా. ఏం చెప్పినాం?
1.30 చెప్తున్నా.
1.35. మొత్తం తుమ్ములపీడు సరుకు మొత్తం అంతా ఒకటే టార్గెట్. 1.30 1.35 ఈ వారం అయితే. ఒక జత ఏమో పైకి ఉన్నాయి. ఎన్ని వేసుకొచ్చినావు సదన?
రెండు జతలు వేసుకుంటున్నాను.
రెండు జతలు వేసుకోవచ్చు. ఇంకో జత ఏముంది?
ఇంకో జత 1.25 63 02 96 38 81.
1.20. నెంబర్ చెప్పిన. ఓకే.
వాడు
ఏం చెప్పిన?
ఒక గడువు చెప్పరా.
అవునా?
బాబా బాబా ఎత్తుకునే బారి నువ్వు వచ్చేలోపు.
ఎంత కేసు?
1.44, 1.46.
మో ఇవేం చెప్పినాం? 40 రూపాయలు బేరం అన్నది బాగున్నట్టుంది మరి కదా.
ఏం లే, మాత్రం ఉంది.
సూపర్. ఎట్లయితే నెంబర్ చెప్పిన.
91 82 71 84 96.
ఓకే. పేరన్న?
యాగంటప్ప.
యాగంటప్ప గారు. ఓకే. చేద్దాం చేద్దాం. ఎంత చెప్పినాం? ఒకటే. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు నీ భాగము? అవునా? జత ఎంత ఇచ్చినారు? ఒకటి పోయినా? ఓకే. ఎవరు వాళ్ళు తీసుకున్నారు ఇవి? కొంపాపతే. ఓకే. కొంప నుంచి వచ్చినటువంటి వాళ్ళు మరి అయితే తీసేసుకున్నారు. ఏం పేరునా? హంప. నా తెలీదు. హంప నుంచి వచ్చారు. ఎవరండి రైతులు? హంప అడవి రాముడు ఏడున్నాడు ఆయన? నువ్వే రాముడు?
రావుడు కాదు.
నువ్వు కాలికేయుడు కర్ణుడు. Okay right. Super అయితే ఉన్నాయి బస్సులు. గెలం కట్టినారా? బాగా మంచి పోతాయి. Okay right.
చూసినారు.
అవునా? ఓకే. అన్న దగ్గర ఇలాంటి పర్సన్ మంచి పర్సలు కావాలంటే నేరుగా అన్న నెంబర్ అయితే తీసుకోండి. నెంబర్
63 03 69 83 75.
ఓకే రైట్. మీ పేరండి?
దుర్గన్న.
దుర్గయ్య గారు.
ఓకే, ఎద్దుల మంచి
అది నేను అడవి రాముడు.
ఎద్దులు పట్టుకో.
అడవి రాముడు కట్టలు ఎన్నెన్ని కట్టలు ఎన్నెన్ని ఇచ్చాడు అడవి రాముడు?
2.5.
అంతే అంటారా? Okay right. అవును బాయనే, అవును బాయనే.
ఉండండి.
అదా ఏం చెప్తాం?
70 చెప్పాను. 1.70.
1,75,000 1,75,000. ఎన్ని వేసుకొచ్చినాం? ఇదేం చెప్పినాం మనం?
ఇవే
1.90 చెప్పు.
పెడతాం. నెంబర్ చెప్పిన రామన్న గారు. ఓకే. అవునా?
ఇవేం చెప్తుంది?
ఇవే ఇవి 1.70 చెప్తాను.
1.75. ఇవి 2 89 78 19 10 32.
అవి 2.10 చెప్పిన. 89 78 19 10 32.
చూశారు కదా మార్కెట్ ఏ విధంగా ఉంది. Almost complete market. Video ఎలా ఉందో ఖచ్చితంగా ఎలా మరొక వీడియోలో వస్తున్నాం. ఎంత? Thank you.